జై దామన్న! టైగర్ దామన్న నాయకత్వం! టైగర్ దామన్న నాయకత్వం! సర్వోత్తం రెడ్డి నాయకత్వం! సర్వోత్తం రెడ్డి నాయకత్వం! జై దామన్న!
జై దామన్న!
1969లో నా యువజన కాంగ్రెస్కు లీడరై ఎదిగినావు, విద్యార్థి యువజనులకు ఆదర్శం అయినావు.
ఎలక్షన్ అయిన తర్వాత ఈసారి వికలాంగుల సంఘం
1972లో నా జై ఆంధ్ర మూమెంటుల తెలంగాణ పోరులోన ముందు వరసలున్నావు.
రేపు కేంద్రంలో మన ప్రభుత్వం వచ్చేటందుకు సహకరించమని, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయమని, అదేవిధంగా కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి యువ నాయకుడు కుందూరు రఘువీరారెడ్డి గారికి ఓట్లేసి మంచి మెజార్టీ గెలిపించాల్సిందిగా కోరేందుకు మీ అందరికి దగ్గరికి వచ్చినా, మీ అందరు కూడా తప్పనిసరిగా చేయి గుర్తుకు ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మొన్నటి ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో మనం గెలవలేకపోయినా కొద్ది ఓట్లతో పోయినా, అయినా కూడా మన ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో మేము ఆ రోజు చెప్పిన 6 గ్యారంటీలతో పాటు ఈరోజు కేంద్ర కాంగ్రెస్ పార్టీ 5 గ్యారంటీస్ ఇచ్చింది. ఇల్లు కట్టేయటం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏదైతే కేసీఆర్ గారు కానీ, బీజేపీ మోడీ గారు కానీ ఇద్దరు కలిసి 10 సంవత్సరాలు ప్రజలను మోసం చేసినారు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అందుగురించి ఆలోచించమని అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా చేయగలిగింది చెప్తుంది, చెప్పింది చేస్తుంది. ఈరోజు మనం చూసినట్లయితే కాకుండా అసెంబ్లీకి పోకుండా కూడా అధికార కార్యక్రమాలు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలే కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అవి మీకు అందజేసే బాధ్యత నాకు ఉంటుంది, ఆ అధికారం నాకు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుగురించి ఆలోచించమని అడుగుతున్నాను. ఈరోజు ఈ ఉపాధి హామీ పథకం చేపిస్తా చెల్లి? ఏమక్క చేపిస్తా? ఒక్క ఓటు పోకుండా తుల్జారావుపేట అంటే కాంగ్రెస్ గడ్డాన్ని నిరూపించాలి. నిరూపిస్తారా?
కంచుకోట కాంగ్రెస్ జై కాంగ్రెస్! జై
సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఖర్గే గారి నాయకత్వం! చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. అందరికీ నమస్కారం. మన దేశంలో ఉండబడిన పేద మహిళలు, వ్యవసాయ కూలీలకు పని దొరకక చాలా పస్తులు ఉంటున్నారనే ఆలోచనతో వారికి పని దొరకని రోజుల్లో పనికి ఆహార పథకం పెట్టి వారిని ఆదుకునే అవకాశం కల్పించింది మన సోనియమ్మ అని చెప్పి మీకు ఒకసారి మనవి చేస్తున్నాను. సోనియా గాంధీ గారు ఏదైతే 6 గ్యారంటీస్ ఇచ్చింది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మహిళలకు ఫ్రీ బస్సే కాకుండా చాలా కార్యక్రమాలు రేపు మనం చేయబోతున్నాం. ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నాం. దయచేసి మరి తుల్జారావుపేటకు మంచి పేరున్నది. నాకు ఇక్కడ చాలా మంది స్నేహితులు ఉన్నారు. మరి ఇక్కడ ఇప్పుడు శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి మీ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చినాడు? వచ్చిండా? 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 నేను వచ్చిందా? ఎన్నిసార్లు వచ్చినా? చాలా సార్లు వచ్చినా. నేను మీ వాడినా, జగదీశ్వర్ రెడ్డి మీ వాడా? Okay, okay. అందు గురించి దయచేసి మీ మీద విశ్వాసంతో మళ్ళీ ఓట్లు అడిగేందుకు వచ్చినాను. ఈ ఓట్ల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన అభ్యర్థులు గెలిపించుకోవాలి. మండల ఎన్నికలు వస్తాయి, జిల్లా పరిషత్ ఎన్నికలు వస్తాయి, సహకార సంఘ ఎన్నికలు వస్తాయి. ఇవన్నీ మనం గెలిపించుకున్నట్టయితే మన ప్రభుత్వం మనకు మనది కాబట్టి మనందరికీ సహకారం చేసే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మనం చూస్తున్నాను. అదేవిధంగా రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, రైతులు ఇప్పుడు ఇచ్చే ధర కాక రెట్టింపు ధర తీసుకువచ్చి వారిని ఆదుకుంటానన్నాడు. కానీ రైతులకు చేసింది శూన్యమని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాను. అదేవిధంగా కోకొల్లలుగా వాగ్దానాలు చేసి రెండు పర్యాయాలు భారతదేశ ప్రధానిగా ఉండబడి ఆయన ఒకటే నినాదం, ఏదైతే రాముని ఆలయం కట్టించేది తప్ప ఆయనకి ఇంకో ఆలోచన లేదని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్థాపించిన రోజు మనం ఆలోచించినట్టయితే ఈ దేశంలో లౌకిక వాదం ఉండాలనే ఆలోచనతో, అన్ని మతాలను గౌరవించాలనే ఆలోచనతో, పేద వర్గాలను ఆదుకోవాలని ఆ రోజు అంబేద్కర్ గారి రచించిన రాజ్యాంగంలో పొందుపరిచినాం. కానీ ఈ మహానుభావుడు వచ్చి ఈరోజు రాజ్యాంగాన్ని కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఆలోచించమని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల సంక్షేమం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుగురించే ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ప్రతి గ్రామానికి ఇచ్చినాం. అదేవిధంగా మంచినీటి సౌకర్యం కలగజేసినాం. ఒక్కసారి ఆలోచించబడుతున్నాను. కుందూరు రఘువీరారెడ్డి గారి తండ్రి కుందూరు జానారెడ్డి గారు ఏ కార్యక్రమం చేసారో ఒక్కసారి ఆలోచించబడుతున్నాను. మనకు రెండు మంచినీటి కార్యక్రమాలు తీసుకొచ్చినాం. కృష్ణా జలాలు పాలేరు నుంచి నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాలకు ఒక స్కీమ్, పట్టణాల్లో ఒక స్కీమ్ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.